ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునుగాక. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచన భాగము. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, విధేయత ఆశీర్వాదమును తెచ్చును అన్న మాట నిజం. అయినను అన్ని వేళలో విధేయులగుట కష్టతరము అనిపించవచ్చు. కానీ అపవాదిని ఎదిరించుటకు ముందుగా దేవునికి లోబడి ఉండాలి. అలాగు విధేయత చూపు వారిని విడిచి అపవాది పారిపోతూ ఉన్నాడు. ఇశ్రాయేలీయుల మొదటి రాజుకు సౌలు మీద దేవుని కోపము రగులుకొనుటకు కారణము అతడు కొంతవరకే విధేయుడిగా కానవస్తాడు. సంపూర్ణ విధేయత చూపలేదు గనుక తన ప్రవక్త ద్వారా దేవుడు ప్రశ్నించాడు. తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అంటూ సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. కుటుంబము అను వ్యవస్థను దేవుడు తానే ఏర్పరిచెను. అందులో భార్య, భర్త, పిల్లలు ఉన్నారు. మొట్టమొదటగా భార్యలను పరిశుద్ధ స్త్రీలు అని సంబోధించిన పరిశుద్ధుడైన పేతురు మాటలను గమనిస్తే, పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడియుండుట చేత తమను తాము అలంకరించుకునిరి. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న యెడల ఆమెకు పిల్లలగుదురు అంటూ పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 5-6 వచన భాగాలలో మనము చూడవచ్చు. అబ్రహాముతో పాటు శారాయు దేవుని ఎడల విశ్వాసముంచెనని చూస్తూ ఉన్నాం. విధేయత చూపువారు ధన్యులు. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకుని వారు ధన్యులు. దేవుని ఆజ్ఞానుసారముగా నడుచువారు, విధేయులైన వారు తప్పకుండా ఆశీర్వదించబడుదురు. పరిశుద్ధాత్మ వరము అందరికీ వాగ్దానము చేయబడి ఉన్నది. అయితే విధేయులైన వారు మాత్రమే దానిని పొందుకొనుచున్నారు. మేమును దేవుడు మనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని వారు చెబుతూ ఉంటారు. ఈ మాటలు అపోస్తల కార్యాల గ్రంథము 5వ అధ్యాయములో 32వ వచన భాగము నుండి మనము చూస్తూ ఉంటాం. ఈ మాటలు వింటున్న నేన మనందరి జీవితాలలో భార్య భర్తకు ఏ రీతిగా లోబడి ఉంటూ ఉన్నదో, సంఘముగా పిలువబడే ఈ వధువు అనబడిన సంఘము కూడా దేవుని ఎడల దేవునికి లోబడి విధేయత చూపిన నాడు అపవాదిని జయించగలుగుతా, దేవునికి ఇష్టలముగా జీవించగలుగుతాం. అట్టి ధన్యత కలిగి ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవ, నీకు వందనములు, స్తోత్రాలు. నాయన, నీకు లోబడి ఉండాలని, నీకు లోబడుట ద్వారా అపవాదిని మేము ఎదిరించి పోరాడి జయించగలుగుతూ ఉన్నామని నీవు సెలవిచ్చావు. అట్టి స్థితి సామర్థ్యత, నీకు లోబడే తత్వాన్ని మాకు అనుగ్రహించండి. మాకు అనుగ్రహించబడిన ఈ దినమందు మేము చేసే పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో తోడుగా ఉండండి. ఆయురారోగ్య ప్రాప్తిని దయచేయండి. ఎవరి జీవితాన ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని, ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించమని యేసునామమున అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన తోడైండునుగాక. ఆమెన్.